Hello my dear friends, welcome to my channel. నేను ఎప్పుడైనా వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఏవైనా కర్రీ వండేటప్పుడు అన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇంకా ఫైనల్గా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి అనుకున్నప్పుడు ఈ మిక్స్డ్ వెజెస్ అన్నీ యాడ్ చేసి అయితే కర్రీ చేసుకుంటాను. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ బాగా సన్నగా చాప్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని సన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఒక 50% ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. నేనైతే బఠానీ, క్యారెట్, బీన్స్, పొటాటో వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో క్యాలీఫ్లవర్ కానీ వంకాయ కానీ ఏదైనా సరే సన్నగా చాప్ చేసుకొని వేసుకోవచ్చండి. వంకాయ కొంచెం పెద్ద సైజ్ అయినా సరే మగ్గిన తర్వాత ఉడికిపోతుంది ఈజీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అస్సలు అవసరం లేదండి. మీరు కావాలంటే మీ చాయిస్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా ఒక 50% కుక్ అయిన తర్వాత 2 టమాటాలను కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్నట్లయితే మన మిక్స్డ్ వెజ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి.